అందరికీ నమస్కారం. నా పేరు ఓర్సు వీరభాస్కర, ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్షుని. అలాగే నిన్న జరిగిన ప్రమాణ స్వీకారం మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ చేనేత జౌళి శాఖ మంత్రి గారు సబితా మేడం గారు, ముందుగా ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ తరపున చేనేత విభాగం రాష్ట్ర తరపు సమితి తరపున శుభాకాంక్షలు, అభినందనలు మేడం గారికి. ఈ మీడియా ముందుకు రావడం తెలియజేయడం ఏమనగా, మేడం గారు మన చేనేత వర్గాలు, చేనేత రంగానికి సంబంధించిన కార్మికులు, కర్షకులు గత చాలా సందర్భాల్లో ఈ కరోనా టైం నుంచి, కరోనా రాకముందు నుంచి, కరోనా వచ్చిన త సమయంలో, అలాగే మన ఈ సమయం ఇప్పుడు వచ్చే నూతన మంత్రిగా మీరు చేపట్టడం జరిగింది. అలాగే మన చేనేత కార్మికుల పట్ల నిన్న జరిగిన మదనపల్లిలో రమేష్ బాబు, కోడుమూరులో కర్నూలు జిల్లా కోడుమూరు గణేష్ బాబు తీవ్ర ఆత్మహత్య చే చేసుకోవడం జరిగింది. వారి కుటుంబానికి ఆర్థిక సహాయం మన చేనేత కార్మికులకు ఈ మధ్య కాలంలో ఎంతమంది చనిపోయినారో తెలియడంలే. అలాగే మీకు తెలుసు చేనేత కార్మికులు ఎంతమంది చనిపోయిండేది. వారి కుటుంబానికి ఒక్కొక్క కుటుంబానికి ఇరవై లక్షల చొప్పున ఆర్థిక సాయం చేయవలసిందిగా కోరుతూ, అలాగే మన చేనేత రంగానికి మీరు చేపట్టిన శంఖారావం మన చేనేత వర్గానికి సంబంధించిన నిధులు, ని నియామకాలు, వర్క్షెడ్లు, ఆరోగ్యశ్రీ, ఇలాగే చేనేత కార్మికులకు సంబంధించిన గుర్తింపు కార్డులు, సిల్క్ రాయితీ పాస్బుక్లు మళ్ళీ అమలు చేయాలని చెప్పి, చేనేత కార్మికులను ఆదుకోవాలని చెప్పి చేనేత రంగాన్ని ముందుకు తీసుకొని రావడం సందర్భంగా తీసుకురావాల్సిందిగా మీరు కృషి చేయవలసిందిగా కోరుతూ, మన ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులను ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము.